Good afternoon friends. ఈరోజు మన యొక్క టాపిక్ వచ్చేసి రాజ్యాలు మరియు సామ్రాజ్యాలు. మరి రాజ్యాలు సామ్రాజ్యాలు చూసుకున్నట్లయితే మనకు మౌర్య వంశం, గుప్త వంశం, అదేవిధంగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాజవంశాలు రావడం జరుగుతుంది. చూడండి, మౌర్య వంశం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది? 322 నుంచి 187 BCE వరకు మౌర్య వంశం. అదేవిధంగా గుప్త వంశం వచ్చేసి 319 నుంచి 543 CE వరకు గుప్త వంశం. అదేవిధంగా మన దక్షిణ భారతదేశంలో ఉన్న రాజవంశాలు చూసుకున్నట్లయితే శాతవాహనులు, ఇక్ష్వాకులు, అదేవిధంగా పల్లవులు మరియు చాళుక్యులు. మరి ఈ లెసన్లో ఉన్నటువంటి కొన్ని DSCకి వచ్చేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి బిట్స్ని ఇప్పుడు చూద్దాం. ఒక రాజుచే పరిపాలించబడే భూభాగాన్ని ఏమంటారు? ఆన్సర్ వచ్చేసి రాజ్యం. మరి సువిశాలమైన రాజ్యాలను ఏమంటారు? సామ్రాజ్యాలు. మరి దక్షిణ భారతదేశంలోని రాజవంశాలు మనం చెప్పుకున్నాం కదా, శాతవాహనులు, ఇక్ష్వాకులు, పల్లవులు మరియు చాళుక్యులు. నెక్స్ట్, కౌటిల్యుని సహాయంతో మగధకు రాజు అయిన వారు ఎవరు? మౌర్యచంద్రగుప్తుడు. మరి ఈ మౌర్యచంద్రగుప్తుడు కౌటిల్యుని యొక్క సహాయంతో మగధకు రాజు కావడం జరిగింది. చంద్రగుప్తుడు ఎవరిని ఓడించి మగధకు రాజు అయ్యాడు? ఎవరిని ఓడించాడంట మౌర్యచంద్రగుప్తుడు? మహాపద్మనందుడు. మరి ఈ మహాపద్మనందుడిని ఓడించి చంద్రగుప్తుడు మరి మగధకు రాజు కావడం జరిగింది. మౌర్యులు ఏ ప్రాంతం నుండి పరిపాలన కొనసాగించారు? ఏ పాఠం నుండి? పాటలీపుత్రం నుండి మౌర్యులు తమ యొక్క సామ్రాజ్యాన్ని, తమ యొక్క పరిపాలనను కొనసాగించారు. చంద్రగుప్త మౌర్యుని కాలంలోని గ్రీకు రాయబారి ఎవరు? ఎవరు? మెగస్తనీస్. మెగస్తనీస్ రాసిన గ్రంథం పేరు ఏం పేరు? ఇండికా. మరి ఈ ఇండికా దేని గురించి తెలియజేస్తుంది అంటే మౌర్యుని కాలం పరిస్థితులు, పరిపాలన గురించి తెలుసుకోవడానికి ఉపయోగపడినటువంటి గ్రంథమే ఈ మెగస్తనీస్ రాసినటువంటి ఇండికా గ్రంథం. నెక్స్ట్, కౌటిల్యునికి గల ఇతర పేర్లు. మరి కౌటిల్యునికి ఇంకా ఏమైనా పేర్లు ఉన్నాయి? విష్ణుగుప్తుడు అని, చాణక్యుడు అని చెప్పేసి మరి కౌటిల్యుని పిలిచడం జరుగుతుంది. చంద్రగుప్త మౌర్యుని ప్రధాన మంత్రి ఎవరు? కౌటిల్యుడు. మరి కౌటిల్యుడు రచించినటువంటి గ్రంథం ఇది చాలా ఇంపార్టెంట్ బిట్, ఏది? అర్థశాస్త్రము. మరి చంద్రగుప్తుని తర్వాత మగధకు రాజు అయినటువంటి వ్యక్తి ఎవరు అంటే బిందుసారుడు. బింబిసారుడు కాదు, బిందుసారుడు. మరి బిందుసారుని యొక్క కుమారుడు ఎవరు? అశోకుడు. మరి కళింగ రాజ్యాన్ని జయించడానికి ప్రయత్నించి విఫలమైనటువంటి మౌర్య వంశానికి చెందినటువంటి రాజు ఎవరు అంటే చంద్రగుప్త మౌర్యుడు. మరి ఏ యుద్ధం తర్వాత అశోకుడు యుద్ధం చేయకూడదని నిర్ణయించుకున్నాడు? కళింగ. కళింగ యుద్ధం తర్వాత అశోకుడు స్వీకరించినటువంటి మతం ఏది అంటే బౌద్ధ మతం. మరి 13వ నెంబర్ రాతి శాసనంలో అశోకుడు ఏ యుద్ధం గురించి ప్రస్తావించాడు? కళింగ యుద్ధం. లేకపోతే కళింగ యుద్ధం గురించి ఎన్నవ నెంబర్ రాతి శాసనంలో అశోకుడు మరి వివరించాడు అని చెప్పేసి కూడా అడగవచ్చు. ఎన్నో నెంబరు? 13వ నెంబరు. చూడండి, ఇది మన భారతదేశంలో ఈ రెడ్ కలర్లో ఉండేదంతా కూడా అశోకుడు పరిపాలించినటువంటి కాలం. అతను చేసినటువంటి యుద్ధం ఇది కళింగ. మరి వీళ్ళు ఎక్కడి నుంచి పరిపాలన కొనసాగించారని చెప్పాం? పాటలీపుత్ర. మరి ఇక్కడ నుంచి వీళ్ళు మౌర్య వంశం వాళ్ళు పాటలీపుత్రం నుండి తమ పరిపాలన కొనసాగించడం జరిగినది. మరి అశోకుడు చేసినటువంటి యుద్ధం ఏది అంటే కళింగ. ఏ రాష్ట్రంలో ఉంది ఇది? ఒడిస్సా రాష్ట్రంలో ఉండడం జరిగింది. ఈ కలర్ అంతా కూడా అశోకుని యొక్క సామ్రాజ్యం. మనం చెప్పుకున్నాం కదా అశోకుని యొక్క శిలాశాసనం. ఈ శిలాశాసనం నెంబర్ ఎంత? 13వ నెంబర్. ఇది ఈ యొక్క శిల 13వ నెంబర్ రాతి శాసనంలో మరి అశోకుని యొక్క ఏ యుద్ధం గురించి తెలియజేస్తా ఉంది అంటే కళింగ యుద్ధం. అయితే ఈ యొక్క శాసనము ఏ లిపిలో ఉంది? ప్రాకృతిక లిపిలో ఉండడం జరిగింది. ధర్మము అనే పదాన్ని ప్రాకృత భాషలో ఏమని పిలుస్తారు? దమ్మము. అశోకుడు వేయించిన శిలాశాసనాల ముఖ్య ఉద్దేశం ఏమి? ఎందుకోసం అతను శిలాశాసనాలు వేయించాడు? ధర్మాన్ని ప్రజలకు తెలియజేయడం కోసమే అతడు శిలాశాసనాలను వేయడం జరిగింది. భారత ప్రభుత్వం 4 స్తంభాల చిహ్నాన్ని ఎక్కడి నుండి తీసుకుంది? సారనాథ్లోని అశోకుని శిలాస్తంభం నుంచి. మరి మన భారత ప్రభుత్వము 4 స్తంభాల యొక్క చిహ్నాన్ని తీసుకోవడం జరిగింది. చూడండి, ఇదే 4 స్తంభాల చిహ్నం. మరి ఈ నేషనల్ ఎంబ్లం దీన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారంట? సారనాథ్లో ఉన్నటువంటి సారనాథ్లోని అశోకుని యొక్క శిలాస్తంభం ఉంది కదా, ఆ పైన 4 సింహాల గుర్తుందనమాట. దాన్నే మనం ఏం చేసాము అంటే మన భారతదేశం యొక్క అధికార జాతీయ చిహ్నంగా దీన్ని తీసుకోవడం జరిగింది. మరి దీన్ని మనము ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే ఏముంది ఇది? అసలు ఈ అధికారిక చిహ్నము ఏం తెలియజేస్తుంది? ఇది ఒక దేశం యొక్క సార్వభౌమాధికారాన్ని తెలియజేస్తుంది. మరి దీన్ని ఎప్పుడు ఏ సంవత్సరం నుంచి మనము తీసుకోవడం జరిగింది? 1950 జనవరి 26 నుంచి దీన్ని అధికారికంగా జాతీయ చిహ్నంగా తీసుకోవడం జరిగింది. మరి ఇందులో మనకు చూసుకున్నట్లయితే నిజానికి 3 సింహాలు కనిపిస్తున్నాయి. కానీ ఎన్ని సింహాలు ఉంటాయి? 4 సింహాలు ఉంటాయి. కానీ ఇంకొక సింహం ఎక్కడ ఉంటుంది? వెనక ఉంటుంది. మరి 3 సింహాలు కూడా దేని దేనికి? ఒకటి అధికారానికి, ధైర్యానికి, ఆత్మవిశ్వాసానికి. అదేవిధంగా నాలుగవ సింహం వచ్చేసి భారత జాతి యొక్క గౌరవానికి ప్రతీకగా దీన్ని తీసుకోవడం జరుగుతుంది. మరి మధ్యలో వచ్చేసి అశోకుని చక్రం ఉంది. దీనికి కుడివైపున వచ్చేసి ఎద్దు, అదేవిధంగా ఎడమ వైపున వచ్చేసి పరిగెడుతున్నటువంటి గుర్రము. కుడివైపున వచ్చేసి ఏముంది? ఎద్దు ఉంది. అదేవిధంగా ఎడమ వైపున వచ్చేసి పరిగెడుతున్నటువంటి గుర్రం ఉంది. అంటే ఎద్దు ఏమి కష్టపడే తత్వాన్ని తెలియచేస్తే, మరి అశ్వం ఏమి తెలియచేస్తుంది అంటే వేగాన్ని తెలియచేస్తుంది. మరి ఏ బాకస్కు దిగువన ఏమని ఉంటుంది? సత్యమేవ జయతే. దీనికి కింద ఏమని ఉంటుంది? సత్యమేవ జయతే. మరి ఈ సత్యమేవ జయతే అనేటువంటి పదాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారు? మండకోపనిషత్ నుంచి దీన్ని తీసుకోవడం జరిగింది. ఇది మన యొక్క నేషనల్ ఎంబ్లమ్. దీన్ని చాలాసార్లు అడుగుతూ ఉంటారు. ఏ సంవత్సరం నుంచి మన యొక్క జాతీయ చిహ్నాన్ని మనము ప్రభుత్వం గుర్తించింది అంటే 1950 జనవరి 26. అంటే 1950 జనవరి 26న ఏం రావడం జరిగింది? మన భారతదేశానికి రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజు. మరి అదే రోజునే దీన్ని తీసుకోవడం జరిగింది. ఈ సత్యమేవ జయతే అనేటువంటి వర్డ్ని ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగింది? చాలా ఇంపార్టెంట్, మండకోపనిషత్. నెక్స్ట్ చెప్పాం కదా, సత్యమే జయిస్తుంది అనేటువంటి దాన్ని ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగింది? మండకోపనిషత్తు నుంచి తీసుకోవడం జరిగింది. మరి ఎవరి తర్వాత మౌర్య సామ్రాజ్యము పతనమయ్యింది? అశోకుడు. గుప్త రాజవంశంలో బాగా ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి ఎవరు అంటే మొదటి చంద్రగుప్తుడు. మరి గుప్తుల రాజధాని ఏది? పాటలీపుత్రం. మొదటి చంద్రగుప్తుని తర్వాత రాజైనటువంటి గుప్త వంశపు రాజు ఎవరు అంటే సముద్రగుప్తుడు. అపజయమే ఎరుగనటువంటి గుప్త రాజు ఎవరు అంటే సముద్రగుప్తుడు. పశ్చిమ భారతదేశంలోని శకరాజులను జయించిన గుప్తరాజు ఎవరు అంటే రెండవ చంద్రగుప్తుడు. ఉత్తర భారతదేశంలో 9 మంది రాజులను, అదేవిధంగా దక్షిణ భారతదేశంలో 12 మంది రాజులను ఓడించిన గుప్తరాజు ఎవరు అంటే సముద్రగుప్తుడు. చూడండి, ఉత్తర భారతదేశంలో 9 మందిని, అదేవిధంగా దక్షిణ భారతదేశంలో 12 మందిని ఓడించింది ఎవరు అంటే సముద్రగుప్తుడు. చూడండి, ఇది భారతదేశంలో ఈ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ఇదంతా కూడా గుప్త సామ్రాజ్యం. వీళ్ళు ఎక్కడి నుంచి పరిపాలన రాజధాని ఏది అంటే వీళ్ళది కూడా పాటలీపుత్ర. ఎవరి కాలంలోని 9 మంది కవులను నవరత్నాలు అంటారు? రెండవ చంద్రగుప్తుడు. మరి నవరత్నాలలో ప్రసిద్ధ కవి ఎవరు అంటే కాళిదాసు. అద్భుతమైన రాతి గుహలకు ప్రసిద్ధి చెందిన కాలం ఏది? గుప్తుల కాలం. గుప్తుల కాలంలో ప్రసిద్ధి చెందిన గుహలు ఏవి అంటే అజంతా, ఎల్లోరా. చూడండి, మరి నవరత్నాస్ ఉన్నారు కదా, ఆ నవరత్నాస్లో ఎవరు 9 మంది అంటే 1 కాళిదాసు, 2 అమరసింహుడు, 3 శంకు, ధన్వంతరి, అదేవిధంగా క్షేపకుడు, ఘటకర్షకుడు, బేతాళభట్టు, వరరుచి, వరాహమిహిరుడు. మరి ఈ నవరత్నాల్లోన ప్రసిద్ధి చెందినటువంటి కవి ఎవరు అంటే ఎవరు? కాళిదాసు. మరి వీళ్ళందరూ కూడా ఎవరి యొక్క కాలంలో ఉండేవారు అంటే రెండవ చంద్రగుప్తుని కాలంలో. ఎవరి కాలంలో? రెండవ చంద్రగుప్తుని కాలంలో. అయితే ఈ 9 మంది కవులలో మనకు నిఘంటుకర్త ఎవరు అంటే అమర సింహుడు. అదేవిధంగా ఖగోళ శాస్త్రవేత్త ఎవరు అంటే వరాహ మిహిరుడు. ఆయుర్వేద వైద్యుడు ఎవరు అంటే ధన్వంతరి. అదేవిధంగా భవన నిర్మాణ ఇంజనీరు శంకు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దానికి ప్రసిద్ధి చెందారు. జ్యోతిష్య శాస్త్రవేత్త ఎవరు అంటే క్షేపకుడు. మరి అదేవిధంగా మంత్రశాస్త్ర కోవిదుడు ఎవరు అంటే బేతాళభట్టు. గణిత శాస్త్ర మరియు భాషా కోవిదుడు ఎవరు అంటే వరరుచి. మరి ఈ విధంగా మనకు కాళిదాసు, అమరసింహుడు, శంకు, ధన్వంతరి, క్షేపకుడు, ఘటకర్షకుడు, బేతాళభట్టు, వరరుచి, వరాహమిహిరుడు ఈ 9 మంది కూడా మనకు గుప్తుల కాలంలో ప్రసిద్ధి చెందినటువంటి కవులు. భారతదేశంలో మొట్టమొదటి ఉపగ్రహము పేరు ఏది? ఆర్యభట్ట. ఏ సంవత్సరంలో? 1975 సంవత్సరం. చూడండి, ఎవరితను? ఆర్యభట్ట. మరి ఈ ఆర్యభట్ట ఉపగ్రహం ఇది వచ్చేసి ఆర్యభట్ట ఉపగ్రహము. ఆర్యభట్ట ఉపగ్రహము. చూడండి, ఇతను వచ్చేసి చరకుడు. అదేవిధంగా ఇంకొకరు ఎవరు అంటే సుశ్రుతుడు. గాయపడినటువంటి ముక్కులకు ప్లాస్టిక్ సర్జరీ చేసిన మొట్టమొదటి భారతీయ శస్త్ర చికిత్స చేసినటువంటి నిపుణుడు, అంటే ఆ కాలంలోనే ముక్కులకు ప్లాస్టిక్ సర్జరీ చేశారంట. ఎవరతను? సుశ్రుతుడు. గుప్తుల కాలం నాటి ఆయుర్వేద వైద్యుడు ఎవరు? చరకుడు. చరకుడు రాసినటువంటి గ్రంథం ఏది అంటే చరక సంహిత. అదేవిధంగా సుశ్రుతుడు రాసినటువంటి గ్రంథం వచ్చేసి సుశ్రుత సంహిత. ఇది గుప్తుల కాలం నాటి నాణ్యాలు. మరి అశోకుని గురించి అదేవిధంగా గుప్తుల గురించి మనము ఈ వీడియోలో తెలుసుకోవడం జరిగింది. మరి నెక్స్ట్ ఆ తర్వాత నెక్స్ట్ వీడియోలో ఇంకా శాతవాహనుల గురించి, ఇక్ష్వాకుల గురించి, అదేవిధంగా పల్లవుల గురించి, చోళుల గురించి మళ్ళీ మనము తెలుసుకోవడం జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మరి మా యొక్క ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.